కొత్తగూడెంలో ఉంటున్న పిల్లల కోసం ఐదు నెలలుగా తల్లి ఆరాటం. తన పిల్లలను చూడాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ కు నగ్మా అజ్మీర్ దరఖాస్తు. పిల్లల సంరక్షణకు సంబంధించిన విషయం కావడంతో హనుమకొండ జిల్లా కలెక్టర్ పిల్లల సంరక్షణ శాఖ కార్యాలయానికి దరఖాస్తు ఫార్వర్డ్ చేశారు. నగ్మా అజ్మీర్ భర్త అమీర్ అహ్మద్, వారి ముగ్గురు పిల్లలు కొత్తగూడెంలో ఉండటంతో దరఖాస్తును కొత్తగూడెం బాల రక్షణ కార్యాలయానికి పంపించిన నేపథ్యంలో చైల్డ్ వెల్ఫేర్ అధికారులు మహిళా సంఘం సభ్యుల సమక్షంలో నజ్మా అమీర్ అహ్మద్ కు చైల్డ్ వెల్ఫేర్ కార్యాలయం కౌన్సిలింగ్ నిర్వహించారు. అనంతరం child welfare district member M D Sadiq Pasha మీడియాతో మాట్లాడారు. కొత్తగూడెం శేషగిరి నగర్ కు చెందిన నగ్మా అజ్మీర్, అహ్మద్ అమీర్ అహ్మద్ భార్యాభర్తలని, వీరికి ముగ్గురు మగపిల్లలు ఉన్నారని తెలిపారు. భార్యాభర్తలు గత ఐదు నెలలుగా విడివిడిగా ఉంటున్న నేపథ్యంలో పిల్లల తల్లి అయిన నగ్మా హనుమకొండలో ఉంటున్నదని, ఈ నేపథ్యంలో తన పిల్లలను చూడడానికి ప్రయత్నించగా ఆమె భర్త పిల్లలను చూడనీయడం లేదని హనుమకొండ జిల్లా కలెక్టర్ కు నజ్మా దరఖాస్తు చేసుకుంది. హనుమకొండ జిల్లా కలెక్టర్ దరఖాస్తు పరిశీలించి పిల్లలకు సంబంధించిన విషయం కావడంతో హనుమకొండ జిల్లా చైల్డ్ వెల్ఫేర్ శాఖ కార్యాలయానికి దరఖాస్తును వివరించారు. వారు కొత్తగూడెం చైల్డ్ వెల్ఫేర్ ఆఫీస్ కు దరఖాస్తును ఫార్వర్డ్ చేశారని తెలిపారు.
ఆమెకి అలవాటు చేయడానికి మా ఆయన చేస్తున్న ప్రయత్నాలు, దానికి సిడబ్ల్యూసి మంచిగా సహకరిస్తుంది. తల్లిని, సొంత తల్లిని, కన్న తల్లిని నన్ను దూరం చేసి ఆ వేరే ఆవిడకి నా పిల్లల్ని దగ్గర చేయడానికి ఈ కమిటీ మూల కారకం. Thank you so much.
సాయము చేస్తామండి. ఒక ఆడపిల్ల కోసం. ఆడపిల్ల అయినా అన్యాయంగా ఉంటే మేము అన్యాయం పక్కన ఉండమండి, న్యాయం పక్కన ఉంటాము. తల్లికి పిల్లల్ని ఏరు చేయటము ఎన్నో ఉండొచ్చు, తల్లికి పిల్లలు ఏరు చేయటం కరెక్ట్ కాదు. సరే, పిల్లలకి తల్లిని చూపించేసి కొన్ని రోజులు ఆమె దగ్గర, కొన్ని రోజులు ఈమె దగ్గర ఉంచుకొని చూసుకోవాలి. కానీ ఇన్ని రోజులు ఆరు నెలల నుంచి కూడా పిల్లల్ని చూపించకపోవటం కూడా అది కరెక్ట్ కాదు.
మరి ఇప్పుడు అమ్మాయికి అనుకున్న న్యాయం జరగలేదంటారు.
న్యాయం జరిగేంతవరకు మేమందరం కూడా పోరాడతామండి. మేము దేనికోసం కూడా ఆమె పిల్లల్ని ఆమె చూసుకునేటట్టు, సరే భార్యాభర్తలు కూడా కలిసి కలవాలని కూడా మేము అనుకుంటున్నాం. విడదీసే ఉద్దేశం లేదు. ఆ అమ్మాయి ఏమంటుందంటే, నా భర్త కూడా నాకు కావాల్సిందే, నా భర్తతో నేను కలిసి ఉంటాను, ఎట్లా నా ప్రాణం ఉన్నంత వరకు నా భర్తతోనే ఉంటాను, పిల్లలు నా భర్త మేమందరం కలిసి ఉంటానని కోరుతుందండి. అదే చేయండి అని మాకు కూడా కోరుతుంది అమ్మాయి. అంతేగాని వాళ్ళ మీద గొడవలకు పోయేసి బాబు పిల్లల్ని గుంజుకోవటము అట్టట్టుగా అటు చేస్తే భార్యాభర్తలు జీవితాంతం విడిపోతారు. మాకు కూడా మేము అనుకునేది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండాలి, పిల్లలు కూడా తల్లితోని తండ్రితోని ఇద్దరితో కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇదే మాకు కావాల్సింది.
వాళ్ళు ఎవరు అవసరం
నాకు మా భర్తకు గొడవలు అవుతున్నాయి. ఈ గొడవలైనా నా పిల్లల భవిష్యత్తు పారైతుంది. నేనేమన్నా వీళ్ళకి వీళ్ళ సమక్షంలో పిల్లల్ని పెట్టుకొని నేను కలుస్తాను పిల్లలకి, మా ఆయనని కూడా కలవనివ్వమన్నా. నేను ఒకటి కాక ఒక నాలుగు కౌన్సిలింగ్స్ అయినా చేస్తే మా భ మా భార్య భర్తల మధ్యలో కూడా గొడవలు తక్కువై మా పిల్లల కోసం మేము కాంప్రమైజ్ ఉంటామని ఆ అపీల్ కూడా పెడితే నెలకు ఒకసారి ఒక గంట వచ్చి చూసుకొని వెళ్ళామని చెప్పారు. అది ఎట్లా కుదురుతుందండి? చిన్న బాబు ఉన్నాడు, సిక్స్ ఇయర్స్ బాబు, తల్లి లేకుండా ఎన్ని ఎన్ని రోజులు ఉంటాడు? అక్కడ ఇంట్లో కూడా ఆడ మనిషి ఎవరు లేరు. పని మనుషుల్ని పెట్టించి నా ముగ్గురు పిల్లల్ని వాళ్ళు చూసుకుంటున్నారు. పని మనిషి ఎంతవరకు చూస్తుంది?
దీని
తల్లి లెక్క చూస్తుందా? ఎంత డబ్బున్నా ఎంత వీళ్ళేమైనా అంటే ఫినాన్షియల్లీ ఫిట్ ఉన్నాడు అంటే డబ్బు ఎక్కువ ఉంది మీ ఆయన దగ్గర, అతను మంచిగా చూసుకుంటాడు అమ్మా అని చెప్తున్నారు. డబ్బు ఉంటే కన్న తల్లి అందరికీ ఇప్పుడు డబ్బు లేకుంటేనే తల్లి కావాలా?
అంటే దీనిపైన మళ్ళీ మీరు ఏమన్నా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? ఇప్పుడు ఇచ్చిన ఫామ్ తోటి కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారా?
తీసుకోవాలనుకుంటున్నానండి. మా హస్బెండ్ పెట్టిన అప్లి అప్లికేషన్ మీద వీళ్ళు డిసిజన్ తీసుకున్నారు. నేను పెట్టిన అప్లికేషన్ వీళ్ళు రిజెక్ట్ చేశారు. వాళ్ళు కావాలంటే ఇద్దరు అప్లికేషన్ మీద ఒక డిసిషన్ తీసుకోవాలి. వీళ్ళు తీసుకున్న డిసిషన్ మా ఆయన పెట్టిన అప్లికేషన్ మీద అతను ఎట్లా అపీ అపీల్ చేస్తారు? పిల్లలు అతని దగ్గరే ఉన్నారు. నేను కదా అప్లికేషన్ పెట్టుకోవాల్సింది. డిసిషన్ నా అప్లికేషన్ మీద కావాలి, కానీ నా అప్లికేషన్ వాళ్ళు రిజెక్ట్ చేసి అతను అప్లికేషన్ పెట్టుకున్న మీద వాళ్ళు సైన్ చేసి ఏంటంటే అతను ఫినాన్షియల్లీ ఫిట్ అని చెప్పేసిండ్రు, కేసు క్లోజ్ చేయాలి. ఇక నేను ఫర్దర్ యాక్షన్ తీసుకుంటా. నాకు న్యాయం జరిగే వరకు, నా పిల్లలు నాకు దక్కే వరకు నేను ఎక్కడికైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్ళి పోరాడతా.
పెట్టేసాను అన్న. కొంచెం వెనక్కి పెట్టి జూమ్ లాక్కోండి అన్న, ఫోన్ ముందు తీసిపోతారా?
కొంచెం.
మీ ఫోన్లో కనబడుతున్నాయి మాకు.
కొంచెం వెనక్కి పెట్టి.
ఓకే.
స్టార్ట్. మీడియా సమక్షం ముందు, మహిళా మండలి సమక్షం, అందరు పెద్దల సమక్షం ముందు నాకు జరిగిన అన్యాయాన్ని నేను ఇవాళ చెప్పబోతున్నాను. ఈ C W C committee, child welfare committee, పిల్లల గురించి చూసుకోవాల్సిన కమిటీకి నేను కలెక్టర్ హన్మకొండ నుంచి, కలెక్టర్ కొత్తగూడెం నుంచి పర్మిషన్ తీసుకొచ్చి నా పిల్లల్ని నన్ను చూపియండి, నా పిల్లలతో నాకు కలవనివ్వండి అని అప్లికేషన్ పెట్టుకొని నేను డిఎస్పి సార్ దగ్గర ఇక్కడ ఆర్డర్ ఫామ్ తీసుకొని డిఎస్పి సార్ దగ్గర వెళ్ళాను. సార్ ఏమో సిఐ అయిన కరుణాకర్ సార్కి నా ఆర్డర్ ఫామ్ ఇచ్చి పిల్లల్ని ఈమెకి కలపండి అని చెప్పారు. అయితే కరుణాకర్ సార్ ఏమన్నారు, ఈ ఆర్డర్ ఫామ్ మీద ఒక్కరే సైన్ ఉంది, ఇది చెల్లదమ్మా అని అని చెప్పారు. అది కూడా తర్వాత చెప్పారు నాకు. ఆ తర్వాత మళ్ళీ బెంచ్ దగ్గర వస్తే ఈ ఆర్డర్ ఫామ్ చెల్లుద్దమ్మా, మీ నువ్వు మీ పిల్లల్ని కలవచ్చు, చూడొచ్చు, తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. అయితే మళ్ళీ ఆర్డర్ ఫామ్ చెల్లలేదని వీళ్ళ వీళ్ళ మధ్య గొడవలు అవుతున్నాయి. అది కమిటీ విషయం. ఆ గొడవల వల్ల నా ఆర్డర్ని వీళ్ళు క్యాన్సిల్ చేపించి, ఇంకా నేను మా నన్ను సపోర్ట్ చేసిన ఈ మహిళా మండలి వాళ్ళతో ఇక్కడ కూర్చుంటే సిఐ సార్ వచ్చి నాకు మీ మీద ఎఫ్ఐఆర్ అవుతుందని చెప్పారు. నేనంట ఈ మహిళా మండలితో దౌర్జన్యాన్ని పాల్పడ్డానని నా మీద ఎఫ్ఐఆర్ చేస్తారని కరుణాకర్ సార్ చెప్పారు. మళ్ళీ ఇక్కడ సిడబ్ల్యూసి కమిటీలో వెళ్తే అంబేద్కర్ సార్ ఉండరు, ఇంకా సుమిత్రాదేవి అండ్ సాదిక్ పాషా వీళ్ళ ముగ్గురిది కలిపి ఒక బెంచ్ అవుతుంది. నేను పది పదిహేను రోజుల నుంచి తిరుగుతుంటే నాకు సాదిక్ పాషా తప్ప వేరే ఏ బెంచ్ మెంబర్ నాకు కలవలేదు, నా ఫైల్ కూడా చూడలేదు. ఏమైంది మేడం అని ఇవ్వాలంటే నేను ఇవ్వాలే వచ్చానమ్మా, నాకు నీ ఫైల్ ఇవ్వాలే దొరికిందని వీళ్ళు మాట్లాడుతున్నారు. అంబేద్కర్ సార్ నా ఫైల్ హనంకొండ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. దాంట్లో ఎవిడెన్స్ లేకుండా నా ఫైల్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందని ఇక్కడ ఎవిడెన్స్ లేదు. మళ్ళీ ఆర్డర్ ఫామ్ సెవెంటీన్ అని పిల్లలకి ఇక్కడ తీసుకొచ్చి పిల్లలు బాగుబోతాలు చూసుకొని ఆర్డర్ ఫామ్ చేయాలి. ఆర్డర్ ఫామ్ సెవెంటీన్ నా పిల్లలు ఇక్కడ రాలేదు, కమిటీ అక్కడికి వెళ్ళినా అక్కడ పిల్లలు లేరు, అయినా వీళ్ళు ఆర్డర్ ఫామ్ సెవెంటీన్ చేశారు. ఇక్కడికి వస్తే స్టాఫ్ మెంబర్ని నా కేసు గురించి అడిగితే డిఓ అయిన నాగరాజు ఏమంటారు, పిల్లలు నా దగ్గరే ఉన్నారని మా హస్బెండ్ అప్లికేషన్ పెట్టామంటే, నేనేమో హనంకొండ ఇక్కడ నా పిల్లల్ని నేను చూడాలి కడవాలి అని నేను అప్లికేషన్ పెడితే పిల్లలు ఏమో వీళ్ళు నా దగ్గర ఉన్నారని నాకు కేసు మిస్లీడ్ చేశారు. అప్పుడు నేను టెన్షన్తో కలెక్టర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చిన ఆ ఆర్డర్ ఫామ్ కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. మళ్ళీ ఇక్కడ ఉన్న D W O madam Swarnalatha madam, D C P O అయిన హరికుమారి మేడం, వీళ్ళ చుట్టూ నేను పది రోజుల నుంచి తిరిగితే వాళ్ళు చెప్పే ఆన్సర్ ఇది మా పరిధిలో లేదు, నాకు తెలియ, వీళ్ళు నాకు గైడ్ చేయలేదు, నాకు ఎట్లాంటి హెల్ప్ చేయలేదు, వీళ్ళు ఇచ్చిన ఫామ్స్ బయట చెల్లట్లేదు. ఈ ఫామ్స్ చెల్లకుంటే ఈ కమిటీ ఎందుకు, మళ్ళీ దేని గురించి వీళ్ళు పనిచేస్తున్నారు? అంబేద్కర్ సార్ అని సార్ ఒక్కరోజు వచ్చారు, నన్ను కౌన్సిలింగ్ చేయమని కలెక్టర్ సార్ రాస్తే సార్ ఏమో నువ్వు వెళ్ళి అతని మీద కంప్లైంట్ చేయి, ఇతని మీద కంప్లైంట్ చేయి, అప్పుడు నీకు నీ పిల్లలు ఈజీగా దొరుకుతారు, ఇంకా నేనేమో అది చేశాను ఇది చేశానని నా క్యారెక్టర్ గురించి ఒక బెంచ్ మేట్ అయిన అంబేద్కర్ సార్ లూజ్ టాక్ చేశారు. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు కరెక్టో మీరే చెప్పాలి. నా పిల్లల్ని చూడాలని నేను ప్రతిరోజు తిరిగి గొడవలు చేసి ఈ మహిళా మండలి వాళ్ళ హెల్ప్ తీసుకొని వీళ్ళకి చేస్తే మా హస్బెండ్ని పిలిపించి ఐదు నెలల నుంచి మా హస్బెండ్ పెట్టుకున్నారు. ఇప్పుడు నాకు పదిహేను నిమిషాలు ఇచ్చి, నేను అప్లికేషన్ ఏం పెట్టాను, పిల్లలకి నాకు ఒక టూ డేస్ పర్మిషన్ ఇవ్వండి, కాకపోతే మీ హౌస్లోనే పెట్టి పిల్లలు బాగుబోతాలు చూసుకొని ఆ తర్వాత డిసిజన్ తీసుకోండి అని నేను అప్లికేషన్ పెడితే ఆ అప్లికేషన్ వాళ్ళు రిజెక్ట్ చేసి పిల్లలు మా ఆయనతోనే ఉన్నారు. అతను పెట్టుకున్న అప్లికేషన్ మీద వాళ్ళు డిసిషన్ ఇచ్చి నెలకొకసారి ఒక గంట నేను వచ్చి, అది కూడా మా ఆయన పిల్లల్ని తీసుకొస్తే వీళ్ళ క్షమ సమక్షంలో ఒక గంట చూడాలని. కన్న తల్లి అయినా నేను ముగ్గురు మగబిడ్డల్ని చూడడానికి వీళ్ళు చేసే ఇంత డ్రామా ఉందండి. పిల్లల్ని నన్ను చూడని ఇప్పుడు మాట్లాడడానికి నాకు ఐదు గంటలు ఇస్తా అన్నారు, వాళ్ళు నాకు పదిహేను నిమిషాలు ఇచ్చారు. అది కూడా స్టాఫ్ ఉన్నారు, మా ఆయన ఉన్నారు, పిల్లలు నా దగ్గర రావడానికి భయపడుతున్నారు. వాళ్ళు ఇమోషనల్లీ ఫిజికల్లీ కూడా వాళ్ళ హెల్త్ పాడై ఉంది. ఏంటంటే మా మా ఆయన ఫినాన్షియల్లీ ఫిట్గా ఉన్నారు, అందుకోసమే అంటే డబ్బులు అతని దగ్గర ఎక్కువ ఉన్నాయమ్మా, అతని పిల్లల్ని చూసుకోగలరు అంటున్నారు. డబ్బులు ఎక్కువ అయితే ఆ తల్లి అవసరం లేదా పిల్లలకి? ఆ మాట అంటే ఇది ఇప్పుడు కేసు క్లోజ్ అయిపోయింది అని వాళ్ళు రాసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా కేసు ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటో మీరే తేల్చి చెప్పాలండి. ప్లీజ్ నాకు న్యాయం చేయండి.
మీ అత్తగారు.
ఇంకా నేను మహిళా మండలి వాళ్ళు మేము దౌర్జన్యం చేస్తున్నామని మా గురించి బ్యాడ్ టాక్ మాట్లాడుతూ.